శ్రీ అస్ట్రాలజీ. ఈరోజు మీరు కుంభరాశి వారి ఏ ఏ అక్షరములతో ఉండగలిగితే వాళ్ళు కుంభరాశి వాళ్ళు అవుతారనేది సంపూర్ణంగా మీకు వివరించబడుతోంది. ఈరోజు కుంభరాశికి సంబంధించిన విధి విధానాల ప్రకారం ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు కలిగిన వారు కుంభరాశి అవుతారు. శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు కలిగిన వారు కుంభరాశి అవుతారు. అలాగే పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు కలిగిన వాళ్ళు కుంభరాశి అవుతారు. ఈ రాసుల్లో ప్రథమంగా పేర్లు ఎలా పెట్టుకున్న వారికి ఈ రాశికి సంబంధిస్తారంటే
ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు గు, గే అనే అక్షరాలు వస్తుంది. దీని ద్వారానే కుంభరాశి అధిపతి అవుతారు. ఈ కుంభరాశికి ప్రత్యేకంగా ఈ ధనిష్టా నక్షత్రంలో అత్యధిక పేర్లు ఎక్కువగా ఉంటుంది. గుణశేఖర్ కానీ అలాగే ఎక్కువ పేర్లు ఉండేదానికి అవకాశాలు.
శతభిష నక్షత్రంలో పేర్లు పెట్టిన వారికి గోపి, గోవర్ధన్ అనే ఆ పేరు కలిగిన వాళ్ళంతా ఉంటారు. అలాగే సాలో వచ్చేవాళ్ళు సాయి, సారద్దు, సార్దిక్ అలాంటి పేర్లు కలిగిన వాళ్ళు వస్తారు. అలాగే మనకు సి సింధూర, సింధుజ, సింధు, శిశింద్ర అలాంటి పేర్లంతా కూడా ఈ కుంభరాశికి వస్తుంది. అలాగే సు, అలాగే సుమతి, సుధాకర్, సుదర్శన్ అలాంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా, సుమంతు అలాంటి పేరు కలిగిన వాళ్ళందరూ కూడా కుంభరాశి వస్తారు. అలాగే పూర్వభాద్ర నక్షత్రం సే స్నేహ, స్నేహిత, స్నేహ అలాంటి పేర్లు కలిగిన వాళ్ళు అలా వస్తారు. సోమశేఖర్, అలాగే సోమనాథ్ అలాంటి పేరు కలిగిన వాళ్ళు కూడా కుంభరాశి వస్తారు. అలాగే ధా దామోదర్, దార్విక్, దాక్షన్, ధాలో సంబంధించిన ఉన్న పేర్లు వాళ్ళు కుంభరాశికే ఆధిపత్యం అవుతారు. ఈ కుంభరాశి వాళ్ళకి ప్రత్యేకంగా చాలా బలమైన రాశి, అన్ని రాసుల్లో కన్నా ప్రథమ రాశి. మేషరాశి నుంచి 11వ రాశిగా ఇది సంచారం చేస్తుంది. వాయువు నక్షత్ర రాశిగా ఉంటుంది. దీనికి చాలా బలం ఉంటుంది. ఇక్కడ వీళ్లకు కోపం ఎంత ఎక్కువగా వస్తే అంత ఎక్కువగా వస్తుంది. మళ్ళా నెమ్మదిగా కరిగిపోతూ ఉంటారు. ఎవరికైనా ఏ సహాయం చేయాలని మనసులో ఉంటే ఎక్కువగా వాళ్ళ విషయాల కన్నా అంటే వాళ్ళ మధ్యతరగతిగా ఉన్న కుటుంబాల కన్నా కానీ తనకు దగ్గర డబ్బులు లేకపోయినా ఏదో ఒక సహాయం చేయగలిగే శక్తివంతులుగా ఉంటారు. ఎక్కువగా ఎవరికి ఎక్కడ కానీ పెద్దగా ఇబ్బందులు కలిగించుకోకుండా ప్రయత్నిస్తూ ఉంటారు. మానసిక ఒత్తిడిని అధిగమిస్తూ ఉంటారు. ఎక్కువగా ఈ రాశ్యాధిపతికి శనిదేవుడు అధికారంగా ఉండడం వల్ల ఎక్కువగా ధనలాభం కానీ, ఎక్కువగా వాహనాలు కొనుక్కోవడం కానీ, ఇల్లు వాహనాలు కానీ కొనేదానికి చాలా తక్కువ శాతం ఉంటుంది. అంటే ఎప్పుడైనా కానీ వాళ్ళ పరపతికి మించి డబ్బులు ఉన్నా కానీ మధ్యతరగతిగా ఉన్న అప్పుడు ఎలా ఉంటామో అలాగే ఉండగలుగుతారు. వీళ్ళకి ఎంత డబ్బు పైన ఆశయం ఉండదు పెద్దగా. వీళ్ళకు ఒకవేళ డబ్బులు వచ్చినా దాన్ని న్యాయబద్ధకంగా వచ్చేలాగానే నిర్ణయించుకుంటారు. చెడ్డ విషయాల్లో చేసే వాళ్ళు ఉంటారు. దీంట్లో కొన్ని నక్షత్రాలు ఉన్నాయి. ఆ నక్షత్రం కలిగిన వాళ్ళు రాసుల్లోకి అంటే ఇద్దరి మధ్యలో ఉండడం వల్ల కొన్ని సందర్భాల్లో అక్రమార్థంగా కూడా డబ్బులు సంపాదించి పైకి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే ఇక్కడ ఈ రాశికి రెండవ స్థానము అనేది ధనస్థానము, కుటుంబ స్థానము ప్రత్యేకత. వీళ్ళకి వాక్కు అనేది బలంగా ఉంటుంది. ధనాన్ని సంపాదించడానికి న్యాయబద్ధంగా సంపాదిస్తారు. ఎక్కువ ఆశించిన ఫలితాలను వీళ్ళు సమకూర్చుకోరు. ప్రత్యేకంగా వీళ్ళు ఇతరులకు సహాయం చేసే అవకాశం కూడా ఉంటుంది. తృతీయ స్థానం కుజుడు. ఆవేశం ఎంత ఉంటుందంటే ఏ కార్యక్రమం అయినా కూడా ఎవరిపైనా కానీ నెగిటివ్ అనేది ఎక్కువగా రాగలుగుతుంది. పాజిటివ్ ఎనర్జీ వచ్చే లోపల మనకు వీళ్ళకి ఎక్కువగా స్నేహితులు కలిసి ఉండలేరు. ఎక్కువగా కుటుంబ సభ్యులు ఏకాభిప్రాయంతో ఉండలేరు. ఎక్కువగా ఇండివిజువాలిటీగానే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే ఒక కింగ్ మేకర్ లాగానే ప్రయాణం చేస్తూ ఉంటారు. దానివల్ల ఎవరి విషయాలు కానీ ప్రత్యేకంగా తీసుకోరు, కొంచెం విషయాల్లో వదులుకుంటారు. అలాగే నాలుగవ స్థానం. ఈ నాలుగవ స్థానం అంటే వృషభ రాశి. శుక్రాధిపతి రాశి, ఇల్లు వాహన సుఖస్థానాధిపతి శుక్రుడుగా ఉండడం వల్ల ఇక్కడ భోగభాగ్యాల గురించి ఎక్కువ ఆశయం పొందుతారు. కానీ దక్కక ఇబ్బందులు పడతారు. ఎక్కువగా కొన్ని విషయాన్ని మనం అంటే దాన్ని స్వాగతించుకోవాలనే ప్రయత్నం మాత్రం జీవితంలో చేస్తూ ఉంటారు. ఎక్కువగా ధనం లేని రోజుల్లో కానీ ధనం ఉన్న రోజుల్లో కానీ ఏకాభిప్రాయంతో ఒకేలాగా ఉండడానికి వీళ్ళు అడుగులు వేస్తూ ఉంటారు. అందువల్ల వీళ్ళకి శుక్ర భగవానుడు యొక్క కిరణాలు బలంగా ఉండడం వల్ల ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. కుటుంబపరమైన విషయాల్లో కానీ జీవితపరమైన విషయాల్లో కానీ చాలా ముందుగా ఉండగలుగుతారు. ఎక్కువ మంది విద్యా అర్హత కొంచెం తక్కువగానే చేసుకుంటారు. వ్యాపార రంగంలో అధికారికంగా ఎక్కువగా ఉంటారు.
పంచమ రాశి, ఐదవ రాశి బుధుడు. అంటే కన్జంప్షన్ అమౌంట్ పరమైన డబ్బుల పరమైన విషయాల్లో ఆచిచూసి అడుగులు వేస్తారు. డబ్బులు కూడా బాగా చాలా ఖర్చులు చేయలేరు. కొన్ని విషయాల్లో ఎక్కువ ఆలోచనలు చేసి అడుగులు వేయడం అనేది ఉంటుంది. పూర్వపుణ్య స్థానాపతి స్థానం బుధుడుగా ఉండడం వల్ల ఎక్కువగా శ్రమించి పైకి వచ్చే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. ఒక రాజకీయ రంగంలో కానీ అనేక రంగంలో కానీ వీళ్ళు రావడం అనేది అలా ఉంటుంది. ఆరవ స్థానం చంద్రుడు. అందువల్ల నిలకడలేని మనస్తత్వం ఉంటుంది, నిలకడలేని స్నేహితంగా ఉంటారు. ఎవరితో ఎక్కువగా ప్రేమగా ఉంటారు వాళ్ళతో అంత దూరం అవ్వడానికి కూడా అవకాశాలు కూడా కనిపిస్తుంటాయి. అందువల్ల వీళ్ళకి ఆరవ స్థానం అనేది బలహీనతమైనది, బలం లేని చోటగా ఉండడం ఇబ్బందికరం. ఏడవ స్థానం సూర్య భగవానుడు స్థానం. అంటే అధికారాన్ని కైవసం చేసుకోవాలని తాపత్రయపడుతూ ముందుకు వెళ్ళి అడుగులు వేసే వాళ్ళే ఈ కుంభరాశి వాళ్ళు. అందువల్ల వీళ్ళ జీవితంలో చిన్న స్థాయిలో నుంచి పెద్ద స్థాయి వరకు ఎదగడానికి ప్రయత్నిస్తుంటారు. అందువల్ల కుంభరాశికి ప్రత్యేకంగా ఏమిటంటే చాలా శక్తివంతమైన రాశి, కానీ ఎక్కువగా కష్టాలతోనే కడలితోనే పైకి రావాలి. అందువల్ల ప్రత్యేకంగా ఎక్కడ కానీ సంతోషంగా కానీ 100% అనుకున్న పనులు చేసుకొని వెళ్ళలేరు. ఏ పని చేయాలన్నా శ్రమతో కూడిన పనులుగానే చేస్తారు. అలాగే ఇల్లు వాహనం కొనుక్కోవాలంటే కూడా పూర్తిగా డబ్బులు పరమైన విషయాల్లో కలిసి రాక ఇబ్బందులు పడుతూ ఉంటారు. గృహ నిర్మాణం కానీ గృహస్థానం కానీ చాలా తక్కువ. లేదు అకస్మాత్తుకంగా ఎక్కడి నుంచైనా డబ్బులు పరమైన రియల్ ఎస్టేట్లో కానీ డబ్బులు రావడము, లేక ఇంకొక మార్గం ద్వారా ఫైనాన్స్ మార్గం ద్వారా డబ్బులు రావడం అనేది కూడా వీళ్ళకు ఉండదు. ఎందుకంటే వీళ్ళు అలాంటి రాసుల్లో అదృష్టమైన రాస్యాధిపతి అయిన కారకుడు, రాస్యాధిపతి కారకుడు, కఠిన నిర్ణయానికి అధిపతి వ్యక్తి, క్రమశిక్షణ అంటే అక్కడ పూర్వజన్మ కర్మకారకుడు యొక్క శని భగవానుడు ఏ పని చేయాలన్నా చాలా చాలా తక్కువగా ప్రయాణం చేస్తుంటాడు. శని అనేది చాలా నెమ్మదిగా ప్రయాణం చేసే స్థానంలో ఉంటాడు ఆయన. అందువల్ల జీవితం కూడా అలాగే మెల్లగా మెల్ల మెల్లగా ఎదుగుదల అనేది కనబడుతూ పోతుంది. అందువల్ల ఎక్కువగా వీలైనంత వరకు ఈ నక్షత్రాల్లో ఎంత మూడు నక్షత్రాల్లో కుజ నక్షత్రం, రాహు నక్షత్రం, గురు నక్షత్రం, ఈ మూడు నక్షత్రాలు కలబోసుకున్నది ఈ కుంభరాశి. అందువల్ల చాలా వరకు ప్రత్యేకంగా ఈ రాక్షస గణము, మానుష గుణము ఈ నక్షత్రాల్లో కూడా ఉంటుంది. అలాగే కుంభరాశికి అధిపతులైన ఈ రాష్ట్రాధిపతుల యొక్క బలం చాలా జాగ్రత్తగా ఉండండి. బీదరికం నుంచి ఉన్నత స్థానం వరకు ఎదగగలుగుతారు. ప్రతిరోజు మీ కష్టరీతిగానే మీరు అడుగులు వేస్తూ ముందుకు వెళ్తారు. ఎప్పుడు కానీ ప్రశాంతంగా సంతోషంగా ఉండలేని పరిస్థితులు కనబడుతూ ఉంటారు.